హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary vishwakarma. ఫ్రెండ్స్, నేను ఈరోజు మీకు చూపెట్టబోయే కొన్ని రకాల పట్ట గొలుసులు, ఆ తర్వాత ఇవి వచ్చేసి గంధము గిన్నెలు అంటారు కదా, వచ్చేసి గంధం గిన్నెలు. ఫస్ట్ మనకు వచ్చేసి ఇవి ఈ పట్టీలు వచ్చేసి మనకి ఇరవై ఐదు తులాలు. ఇది రెగ్యులర్ ఐటము. నేను లాస్ట్ వీడియోలో కానీ ఇదే పట్టీలు చూపించాను, కానీ ఇది వేరు పట్టీలు, ఇది వేరే వాళ్ళకు, అది వేరే వాళ్ళకు, ఒకటే పట్టీలు కాదు. ఇది వచ్చేసి మనకి ఇరవై ఐదు తులాలు. ఇది దీన్ని ఎస్ పట్టి అంటారు. చాలా బాగుంటాయి ఇవి, గట్టిగా కూడా ఉంటాయి. తర్వాత ఇవి వచ్చేసి సేమ్ డిజైన్. ఇవి వచ్చేసి మనకు పదిహేను తులాల్లో కూడా అవుతాయి అన్నమాట. పదిహేను తులాలు ఇది. సో ఈ పట్టికి ఈ పట్టికి చాలా తేడా ఉంటుంది. ఇదేమో చాలా వెడల్పుగా వస్తుంది, కనిపిస్తుంది కదా. ఇదేమో మనకు కొద్దిగా సన్నగా వస్తుంది. పదిహేను తులాలు. ఇవి కూడా చాలా గట్టి చేత, చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి మనకు పదిహేను తులాలు. ఆ తర్వాత వచ్చేసి ఈ పట్టీల పేరు వచ్చేసి రసగుల్లా అంటారు. ఇవి వచ్చేసి మనకి రసగుల్లా పట్టీలు అంటారు వీటిని. ఇవి మనకి ఏడు తులాలు అయిపోతుంది. చూడడానికి ఇవి కూడా చాలా గ్రాండ్గా కనిపిస్తున్నాయి. చాలా హెవీ వెయిట్ లాగా కనిపిస్తాయి, కానీ మనకి కేవలం ఏడు తులాలు అయిపోతుంది. దీని వెయిట్ ఒకసారి చూడండి, మీకు చూపిస్తాను. ఏడు తులాలు, పైన ఒక గ్రామున్నర ఎక్కువైంది. ఆ తర్వాత మనకి డైలీ యూస్కి వచ్చేసి ఈ పట్టీలు కూడా చాలా బాగుంటున్నాయి. చాలామంది చేశాను నేను. సింపుల్గా ఉంటుంది, లుక్ చాలా బాగుంటుంది, గట్టిగా కూడా ఉంటాయి ఇవి. చాలామంది జాబ్ చేసేవాళ్ళు, కాలేజ్ స్టూడెంట్స్ చాలామంది అడుగుతున్నారు, చాలామంది చేసి ఇచ్చాను. ఇది ఓన్లీ మనకి ఫిఫ్టీ ఫైవ్ గ్రామ్స్లో అయిపోతుంది మనకి. ఇది ఫిఫ్టీ వన్ గ్రామ్స్ ఉంది. ఫిఫ్టీ టు ఫిఫ్టీ ఫైవ్ లోపల అయిపోతాయి సైజుని బట్టి.
తర్వాత మనకి ఈ పట్టీలు వచ్చేసి పదిహేను తులాలు అని చెప్పాను కదా, వన్ ఫిఫ్టీ వన్ గ్రామ్స్ అంటే పదిహేను తులాల మీద ఒక గ్రాము రెండు గ్రాములు ఎక్కువ ఉంది. తర్వాత ఒకసారి పెద్దవాటి వెయిట్ చూడండి ఒకసారి, two forty eight seven hundred milli అంటే టూ ఫార్టీ నైన్ గ్రామ్స్, రెండు వందల యాభై గ్రాములకి ఒక గ్రాము తక్కువ. దాని తర్వాత మనకి వచ్చేసి ఇవి గంధం గిన్నెలు అని చెప్పాను కదా, ఈ గంధం గిన్నెల మీద నక్సీ వచ్చింది డిజైన్.